ప్రస్తుతం దేశవ్యాప్తంగా కొన్ని రోజులుగా కొత్త ట్రెండ్ నడుస్తోంది. అదే భార్యల చేతిలో భర్తలు దారుణంగా హతం కావడం, ప్రియుడితో నవవధువు లేచిపోవడం, పెళ్లై చాలా ఏళ్ల నుంచి కాపురం చేస్తున్న భార్యలు సైతం ప్రియుడి కోసం భర్తలను దారుణంగా కడతేర్చడం లాంటి సంఘటనలు ప్రతిరోజు ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉన్నాయి. ఒక సంఘటన చూసి షాక్ నుంచి తేరుకునేలోపే మరో సంఘటన అంతకు మించి విస్తుపోయేలా చేస్తుంది. దీంతో సమాజం ఎటు పోతుందనే భయంతో పాటు ఆడవాళ్లు ఇంత వైల్డ్గా మారితే మున్ముందు పరిస్థితులు మరింత దారుణంగా మారితే ఎలా అనే భయం పట్టుకుంది. ఇక పెళ్లి కాని ప్రసాదుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఇవన్నీ చూస్తూనే పెళ్లి ఎలా చేసుకోవాలని డైలమాలో వాళ్లు కొట్టుమిట్టాడుతున్నారు. ఇక తాజాగా ఓ యువతి ఉదంతం పెళ్లి చేసుకుని మధ్యాహ్నం ప్రియుడితో జంప్ అయ్యింది. అదెలాగో తెలుసుకోవాలనుకుంటే let's watch. July 4 ఉదయం 6 గంటలకు చెన్నైలోని బర్మా కాలనీకి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి పెరంబూరులోని అంబేద్కర్ నగర్కు చెందిన అర్చనతో బేసెంట్ నగర్ చర్చిలో వైభవంగా పెళ్లి జరిగింది. తర్వాత కొత్త జంట అమ్మాయి వాళ్ల ఇంటికొచ్చింది. అక్కడ సాయంత్రం జరిగే రిసెప్షన్ కోసం ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఇక అమ్మాయి రిసెప్షన్ కోసం రెడీ అవ్వడానికి తాను బ్యూటీ పార్లర్కి వెళ్తున్నానని చెప్పి ఇంటి నుంచి బయటికెళ్ళింది. అయితే బ్యూటీ పార్లర్కి వెళ్లి గంటలు గడిచిపోతున్నా నవవధువు అర్చన మాత్రం తిరిగి రాకపోవడంతో ఇంట్లో వాళ్లకు అనుమానమొచ్చింది. దీంతో వాళ్లు గాలింపు చేపట్టారు. అయితే బ్యూటీ పార్లర్ కని వెళ్లి చెప్పిన పెళ్లి కూతురు అర్చన తన ప్రియుడు కలయితో లేచిపోయినట్టు తెలిసింది. దీంతో ఆమె తల్లిదండ్రులు తిరువగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగంలో దిగడంతో అర్చన తన ప్రియుడితో కలిసి సాయంత్రం పోలీస్ స్టేషన్కొచ్చి పెద్ద ట్విస్టే ఇచ్చింది. తాను పెళ్లి చేసుకున్న విజయ్ కుమార్కు క్షమాపణలు చెప్పి ప్రియుడితోనే ఉంటానని అతని చెయ్యి పట్టుకుని వెళ్లిపోయింది. దీంతో అక్కడున్న వాళ్ళందరూ కంగు తిన్నారు. పోలీసులు కూడా చూస్తూ ఉండిపోయారు. అయితే తనకు ప్రియుడున్నాడన్న విషయం ముందే చెబితే ఎంగేజ్మెంట్ అని పెళ్ళని ఇంత చేసేవాళ్లం కాదని, అందుకైన ఖర్చు ఎవ్వరు భరిస్తారని పెళ్లి కొడుకు తరపు వాళ్లు లబోదిబోమన్నారు. ఆ ఖర్చును తామే భరిస్తామని పెళ్లి కూతురు అర్చన తల్లిదండ్రులు చచ్చినట్టు ఒప్పుకున్నారు. ఈ ఘటన ప్రస్తుతమున్న ట్రెండ్లో ఫుల్ వైరల్ అవుతుంది. ఉదయం పెళ్లి చేసుకున్న పెళ్లి కూతురు మధ్యాహ్నం ప్రియుడితో జంప్ అయ్యింది. పెళ్లి కొడుకు సేఫ్ అని, భార్య ప్రియుడి చేతిలో విజయ్ కుమార్ బలి కాకుండా బతికిపోయాడని నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు.